Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం వేల్పూర్ గ్రామంలో నిన్న పట్టపగలే జరిగిన దొంగతనం ఘటన కలకలం రేపింది. గ్రామానికి చెందిన సుదర్శన్ నివాసంలో దుండగులు చోరీకి పాల్పడ్డారు. ఈ విషయం తెలుసుకున్న మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి సుదర్శన్ ఇంటికి వెళ్లి చోరీ జరిగిన తీరును అడిగి తెలుసుకున్నారు. ఆందోళనలో ఉన్న సుదర్శన్ కుటుంబ సభ్యులను పరామర్శించి వారికి ధైర్యం చెప్పారు. ఘటనా స్థలం నుంచి మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి సిఐతో ఫోన్లో మాట్లాడారు. పట్టపగలే ఇలాంటి ఘటనలు జరగడంపై ఆరా తీశారు. కేసును సీరియస్ గా తీసుకుని దొంగలను త్వరగా గుర్తించాలని సూచించారు.
నాకు తెలియదు అంటున్నాడు. ఇప్పుడు మొగడైతే ఎట్లా చెయ్యాలి అయ్యా?
ఏమో పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, వార్తల వాళ్ళు వచ్చిండ్రు, మళ్ళీ పోతుండ్రు పోలీస్ స్టేషన్. వచ్చిండ్రు వచ్చిండ్రు వచ్చిండ్రు. ఊర్లో నాలుగైదు రోజుల నుంచి నిగరాన్ని పెడుతుండ్రు అని చెప్పిండ్రట. ముగ్గురు వచ్చిండ్రట, ఒక్కడు రోడ్డు మీద నిలబడ్డట, ఇద్దరు ఇంట్లో వచ్చిండ్రట.
మరి బీరువా తాళాలు కూడా ఉన్నాయి, ఎట్లా తీసిరాళ్ళు?
వాళ్ళు సలకాలు తీసుకుని వస్తారు.
సలకాలు తీసుకొని పలుకొట్టిండ్రు.
అయితే ఆడు ఏం చేసిండంటే ఇది ఒక సలకతో తీసేసిండు, బీరువాలో ఇట్లా పెట్టినట్టయిండు.
అది బీరువా తాళాన్ని తాళం చేతులు తీయలే.
అదొక ఇప్పటికి రూపాయి మాలు పోలే మనకి ఈడ రోడ్డు మీద.
వాళ్ళు మంచిగా పక్క పకడ్బందీతోనే వచ్చిండ్రు అన్ని కలుపుకొని.
నేను పుట్టి గిన్నె వద్దులే, నాకు బుద్ధి తెలిసి ఒక రూపాయి ముంత పోలేదు, ఒక ముంత పోలేదు, ఒక కాలి
ఇవాళ ఏమేమో వాడెత్తుండు.
ఇట్లా పడేసిండ్రు.
ఒక జగ్గు జగ్గు పోలేదు.
అట్లంటే లేదు. ఐదు రోజుల దాకా ఊరికి పోయింది.
ఇది కూడా ఇంటికి గిటన్న రాలేవా నువ్వు?
అయ్యో నేను ఇట్లనే పోయినా, ఇంకా నేను చెట్టు కిందకి వెళ్ళి పోతా. నేను నేను తులసి ముందటికి వెళ్ళి పోయినా, తాళమే ఉన్నది.
ఎన్ని చూసినావే?
ఉమ్, అవ్వ ఆడే ఉంటాడు. ఆడే ఉంటాడు. వాడికి వేల్పూర్లో ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారేమో కూడా కనుక్కోరు. వేల్పూర్లో వేల్పూర్లో కూడా ఇంతకుముందు చేసిండా బచ్చల నాడు. వేల్పూర్ పర్టికులర్గా వాడికి వేల్పూర్ ఊర్లో కూడా ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా?
మా బావ బిడ్డే రవలి, మా బావ బిడ్డే, మా ఆడబిడ్డ బిడ్డ పెళ్ళి ఉండే పదిహేను రోజుల కిందట.
ఉమ్. ఉమ్.
అయితే ఆమె అత్తింటికి వెళ్ళి నగలన్నీ తీసుకొని వచ్చేసింది. ఒక రవ్వల హారం అనేది ఆరు తులాలు ఉంటుంది, తులము పైనే కమ్మలు బుట్టలు ఉంటాయి, మళ్ళొకటి తులం గోల్డ్, ఐదు వేల రూపాయలు పర్సులు ఉండే.
వెండి వెండి కూడా పోయింది. వెండి
మేము అందరం గుట్ట మీదకి వెళ్ళినాం. పొద్దున పొద్దున తొమ్మిది గంటలకల్లా వెళ్ళినాం.
వెండి కాళ్ళ చేతులు వెండి కూడా పోయింది.
చిన్న పాపవి కూడా ఉంగరాలు అట్లా కాళ్ళ కడియాలు అవన్నీ ఇక ఏం లేకుండా మేము గుట్ట మీదకి నైవేద్యం వేస్తామని పోయినాం.
ఉంగరాలు
మధ్యాహ్నం రెండు గంటల వరకల్లా
జరిగింది.
ఇట్లా డోర్ ఓపెన్ ఉంది, మొత్తం బట్టలు చిందర వందర ఇళ్ళన్నీ. మళ్ళీ బీరువా పలగొట్టిండ్రు, బీరువా బయట డోర్ పలగొట్టేసిండ్రు, చా తాళం పలగొట్టిండ్రు, లోపల బీరువా పలగొట్టిండ్రు ఉన్నాయన్నీ.
పలగొట్టిండు, బీరువా పలగొట్టిండు. తాళం చేలు ఎప్పటిదాకా ఏడబెట్టిన మాన్నే ఉన్నాయి. తాళం చేలు ఏడబెట్టిన మాన్నే ఉన్నాయి.
మళ్ళీ దేవుడికి వేసినటువంటి చిల్లర డబ్బులు కూడా అవి ఉండే, రెండు డబ్బాలు ఉండే, అవి కూడా తీసుకున్నారు.
డబ్బాలు రెండు డబ్బాలు అవి అవి కూడా పోసుకోపోయిండు.
ఏం లేకుండా మొత్తం ఇక ఒక బట్టలు తప్ప అన్నీ తీసుకుపోయిండ్రు. మొత్తం అన్నీ అదిరిండ్రు, కింద వాడేసిండ్రు. ఏం లేకుంటే ఇక ఇంట్లో అసలు ఒక రూపాయి కూడా లేకుండా తీసుకుపోయిండ్రు.
అందాజ ఏ టైంలో అది?
ఒకటి
పన్నెండు నుంచి.
పదకొండు నుండి ఒంటి గంట వరకు జరిగిపోయింది.
ఏ జరిగింది.
మాకు మాకు ఒకటిన్నరకి ఫోన్ వచ్చింది, మీ డోర్ తీసింది ఉన్నది, మీ ఇంట్లో ఏదో జరిగిందని పక్కోళ్ళు ఫోన్ చేస్తే మేము యథావిధిగా అక్కడి నుంచి వచ్చేసినాం.
ఫోన్
ఇక జరిగింది ఇది. ఇప్పుడు వాళ్ళకి తినడానికి కూడా ఏం లేదు, ఆ గుడ్డ తప్ప ఒంటి మీద ఉన్న వస్తువు తప్ప తిన తిందామన్నా ఏం లేదు, వండుకుందామన్నా కూడా వాళ్ళ దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు.
రూపాయలు లేవు.
మొత్తం ఏం లేకుండా తీసుకుపోయినరు. దయచేసి మాకు సాయం చేయండి, గవర్నమెంట్ అయినా మళ్ళీ మీరు పోలీసు శాఖ వారైనా అందరు మాకు హెల్ప్ చేసి మా బిడ్డ కాపురంని నిలబెట్టండి. మా అల్లుడు అసలు తీసుకోడు ఆమెని, అంత బంగారు మేము మళ్ళీ ఆమెకు పెట్టే పరిస్థితిలో లేము. మేము పని చేస్తే తప్ప మాకు కడుపుకి తిండి లేదు. రోజంతా కూలి చేసుకుని బతికేటోళ్ళం మేము.
తాత కాకుండా పోతున్నాడు.
అందరికీ దయచేసి మాకు హెల్ప్ చేయండి.